Welcome to T G twenty four T V. నేను సుమలత. అక్కన్నపేట బిజెపి మండల అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గెలిచిన వంద రోజులలోపే హుస్నాబాద్ కోహెడ అక్కన్నపేటని కరీంనగర్ లో కలుపుతామని హామీ ఇచ్చి వెయ్యి రోజులు కావస్తున్న కరీంనగర్ లో కలపకుండా మాట తప్పిన మంత్రిని ప్రతి గ్రామంలో ఆడుకుంటామని చెప్పడం జరిగింది. బీజేపీ ఆధ్వర్యంలో అక్కన్నపేట మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా చేయడం జరిగింది. వలసవాద మంత్రి మొండి వైఖరి నిరసిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కో కన్వీనర్ జనగామ వేణుగోపాలరావు, జిల్లా కౌన్సిల్ సభ్యులు కర్నకట్టి నరేష్, మండల ప్రధాన కార్యదర్శి చెరుకు సంపత్, మడక రవికుమార్, ఎస్టీ మోర్చా మాజీ జిల్లా అధ్యక్షులు నూనావత్ మోహన్ నాయక్, గుగులోత్ తిరుపతి నాయక్, మాజీ సర్పంచ్లు సందవేన కుమార్, మాలోత్ రాజ్ కుమార్, బీజేపీ నాయకులు తీగల శ్రీనివాస్ గౌడ్, సంక్రే సంతోష్, కుంట స్వప్నారెడ్డి, ఆవుల కుమార్ బాబురావు, జంగంపల్లి శ్రీను, లఖ్పత్ నాయక్, జగదీశ్వరాచారి, సలేంద్ర తిరుపతి, రైనా నాయక్, సంతోష్ చౌహాన్, శ్రీధర్ రెడ్డి స్వామి, సమ్మిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, శ్రవణ్ ప్రభాకర్, మధురాజు, రాజకుమార్, ప్రశాంత్ సంజీవారెడ్డి, లింగాల యాదయ్య, బోడిగె ప్రవీణ్, చొప్పరి కుమార్, జంగపల్లి యాదగిరి, రాజన్ నాయక్, సమ్మన్న నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన హామీని హుస్నాబాద్ ప్రాంతాన్ని కరీంనగర్లో కలుపుతామని హామీ ఇచ్చిన పొన్నం ప్రభాకర్ గారు వెంటనే హుస్నాబాద్ ప్రాంతాన్ని తిరిగి కరీంనగర్ జిల్లాలో సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, బీజేపీ బీజేపీ వర్ధిల్లాలి, భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి, భారతీయ జనతా పార్టీ వద్దురా, సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. సిద్దిపేట.
కలపాలి హుస్నాబాద్ ప్రాంతం.
సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా. కొనసాగించాలి. స్థానిక మంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలి. స్థానిక మంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీని వెంటనే.
హుస్నాబాద్ నియోజకవర్గాన్ని మూడు ముక్కలు చేసినటువంటి గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి మీద ఆ రోజు ప్రజలు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా గెలిచిన ముప్పై రోజుల్లోపే ఈ హుస్నాబాద్ కోహెడ ప్రాంతాలను కరీంనగర్ జిల్లాలో కలుపుతానటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గెలిచి రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు ఆరు లేదు చూడలేనట్టు స్పందన లేదు. కనీసం ఈ హుస్నాబాద్ ప్రాంతాన్ని కరీంనగర్ జిల్లాలో వెంటనే కలపాలని గతంలో డిమాండ్ చేస్తే తొందరలోనే అది సమస్య పరిష్కారం అయితే చెప్పేటువంటి పొన్నం ప్రభాకర్ ఇప్పటికి కూడా స్పందించకపోవడం బాధాకరం. మూడు నాలుగు సార్లు శాసనసభ సమావేశాలు జరిగినాయి, కానీ ఎందులో కూడా చర్చ రాలేదు. గత పాలకులు చేసిన విధంగానే ఇప్పుడున్నటువంటి పాలకులు కూడా పబ్బం గడపడం కోసం ప్రయత్నిస్తున్నారు తప్ప ఈ ప్రాంత చిరకాల కాంక్షను వాటి నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తలేరు. వెంటనే పొన్నం ప్రభాకర్ గారు స్పందించి ఈ హుస్నాబాద్ కోహెడ మండలాలను, అక్కన్నపేట మండలాన్ని మూడింటిని కూడా కరీంనగర్ జిల్లాలో కలపాలని భారతీయ జనతా పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మీద వాళ్ళు రాజ్యాంగ పీఠిక పట్టుకొని గ్రామ గ్రామాన తిరిగేటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు మీ పొన్నం ప్రభాకర్ కు చేరేంత వరకు కూడా ఈ విషయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు అంబేద్కర్ కూడా వినతి పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది.
Hello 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 hello.
Sorry sir, చూడలేదు.
It's okay, it's okay. Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు. ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా వాస్తు, quality construction, strong management, twenty four hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.